హామీ ఇచ్చి అమలు చేసిన పథకాలను ప్రచారం నిర్వహించుకోవడంలో కాంగ్రెస్ విఫలమవుతుంది. సిపిఐ జిల్లా కార్యదర్శి పి సుధాకర్. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి సుధాకర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన పథకాలను అమలు చేస్తున్నప్పటికీ ప్రచారం చేసుకోవడంలో విఫలం చెందుతుందన్నారు. గత ప్రభుత్వం సంబడ వర్గాలకు ఎన్నో హామీలు ఇచ్చిందని, దళితులకు ముఖ్యమంత్రి ఇస్తామని, ఇంటింటికి ఉద్యోగం, అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు, రైతాంగానికి లక్ష రుణమాఫీ, ఇంకా అనేకమైన హామీలు ఇచ్చి నెరవేర్చలేదన్నారు. రైతాంగానికి ఇచ్చిన హామీ మేరకు ఒకేసారి రుణమాఫీ చేసినప్పటికీ ఇంకా రెండు లక్షలపై ఉన్న వారికి రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. పట్టాదారే కాకుండా కష్టపడి అటువంటి రైతులకు బోనస్ రూపంలో చెల్లించడం శుభపరిమాణం అన్నారు. ఈ ప్రెస్ మీట్లో సిపిఐ మండల కార్యదర్శి ఏ విఠల్ గౌడ్, నాయకులు బర్ల సునీల్ కుమార్, శివరాజ్ పండారి పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ పదహారు నెలల కాలంలో ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది. కానీ దాంట్లో ఒక లక్ష యాభై రెండు వేల కోట్లు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు సంబంధించినటువంటి వడ్డీలకి పోతున్నది అనేది స్పష్టంగా కనబడతా ఉన్నది. ఏదేమైనా గత ప్రభుత్వం చేసినటువంటి పుణ్యాన్ని ఇలా ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి కనబడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మరింత ఓపికతోటి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మరోసారి కోరుతా ఉన్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తున్నప్పటికీ హామీలను ప్రజల్లోకి తీసుకుపోయి ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతుందని చెప్పేసి మేము సిపిఐ పార్టీ అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో చూసినాం, అనేక హామీలు ఇవ్వడం జరిగింది. దళితులకు ముఖ్యమంత్రి అని చెప్పిర్రు, రైతాంగానికి లక్ష రూపాయలు రుణమాఫీ అని చెప్పి చెప్పిర్రు, అదేవిధంగా ఇంటింటికి ఉద్యోగం అని చెప్పిర్రు. ఇట్లాంటి అనేక పథకాలు చెప్పి కూడా అమలు చేయలేదు గతంలో. కానీ నేటి ప్రజాపాలన ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు కొన్ని ఆపినప్పటికీ అనేక పథకాలను ఇలా అమలు చేస్తూ ఉన్నది. ఆ హామీల్లో భాగంగా ఇలా రైతాంగానికి సంబంధించి ఒకేసారి రుణమాఫీ చేయడం జరిగింది. కొన్ని చోట్ల రెండు లక్షల పైన రుణమాఫీ జరిగిన మాట వాస్తవము. దాన్ని వెంటనే రేవంత్ రెడ్డి గారు ఎవరైతే రెండు లక్షలకు పైన ఉన్నటువంటి రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఉందో ఇది చేయాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా అభిప్రాయపడతా ఉన్నాం. మరో విషయం ఏంటంటే దీంట్లో రైతాంగం పండించినటువంటి పంటలకు ఈరోజు గిట్టుబాటు ధర అని పేరు కాకుండా కానీ బోనస్ పేరుతోటి ఎవరైతే కష్టపడేటువంటి రైతము రైతాంగం ఉన్నారో, ప్రధానంగా వరి పంట పండిస్తున్నటువంటి రైతాంగం ఉన్నారో వారికి ఇలా ప్రభుత్వమే కొనుగోలు చేస్తూనే ఇలా వాళ్ళు పండించిన పంటలకు క్వింటాకు ఐదు వందల చొప్పున ఇలా బోనస్ ఇస్తూ ఉన్నారు. దీన్ని అంతా కూడా మేము ఒక శుభ పరిణామంగా మేము సిపిఐ పార్టీగా భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా కానీ వాళ్ళు చేసినటువంటి పథకాలను ప్రచారం చేసుకోవడంలో విఫలమైందని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఇంకోటి.